హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Cure Cell వల్ల నాకు కలిగిన ఉపయోగాల గురించి తెలియజేస్తున్నాను. షుగర్కి plus B vitamin D vitamin లోపానికి నేను వాడాను. బి విటమిన్ లోపం అండ్ డి విటమిన్ లోపం నార్మల్గా ఉంది. ఇప్పుడు షుగర్ కూడా దాదాపు తగ్గిపోయింది. ఫ్యామిలీ కూడా వాడాను. అరికాల్లో ఉన్న ఆనెలు దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ తగ్గినాయి. కొవ్వుగడ్డలు కూడా కరిగి తిన్నాయి అనమాట. ఇంతకుముందు లావుగా ఉన్నవి అవి సైజు తగ్గినాయి. అలాగే ఈ ముఖం మీద ఉన్న మచ్చలు, మంగు మచ్చలు అంటారు కదా, ఆ మంగు మచ్చలు కూడా ఎయిటీ పర్సెంట్ తగ్గింది. ఇప్పుడు ఏం చూడండి, నాకు కూడా ఇది ఇది ఇక్కడ ఇది తెల్లగా ఉంది, ఇక్కడ ఇక్కడ నల్లగా ఉంది. అంటే ఇది స్కిన్లో కనపడేది, కానీ ఈ స్కిన్లో కలిసిపోతుంది. ఇంతకుముందు ఇక్కడ ఇదంతా ఇక్కడ కానీ ఇక్కడ కానీ పొట్టు వచ్చేది అనమాట ఇది. అంతేకాకుండా చూడండి, ఇక్కడ ఈ చిన్న చిన్న గుల్లలాగా ఉన్న చూడండి, ఇది మొట్టెలు అంటారు కదా, అలాంటి ఈ మొఖం నిండా ఉండేవి. ఇక్కడ కూడా ఈ కంటి రెప్ప మీద ఉండేవి. అవన్నీ నేను డాక్టర్ చేత తీయించేసాను. ఇంకా బాడీ మీద కూడా ఉన్నాయి. ఈ వా ఎనభై రోజుల నుంచి నేను వాడటం వల్ల అవి వాటి యొక్క సైజు చిన్నగా తగ్గడం జరుగుతుంది. స్కిన్కి మాత్రం కొంత ఉపశమనం ఉంది. రెండు నెలల నుంచి వాడుతున్నా కూడా కొంత ఉపశమనం ఉంది, కానీ పూర్తిగా తగ్గలేదు. నేను ఇప్పటి వరకు వాడిన cure cell ప్యాకెట్స్ ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది ప్యాకెట్లు. ఇది ఈ తొమ్మిదో ప్యాకెట్ ఇప్పుడు వాడుతున్నాను. ఈ తొమ్మిది ప్యాకెట్లు. ఇంకా ఇవి కొత్త ప్యాకెట్స్, కొత్త ప్యాకెట్లు. నేను వాడింది షుగర్కి ప్లస్ విటమిన్ డి విటమిన్ లోపానికి. కానీ దానితో పాటు నాకు నిద్ర బాగా పడుతుంది. అసలు మేము నుంచి వచ్చిందంటే ఫస్ట్ నాకు ఒంటి నిండా ఇలాగ మొట్టల్లాగా వచ్చేసింది, ఆ తర్వాత ఈ మచ్చలు వచ్చేసింది. సో తర్వాత షుగర్ సింటమ్ స్టార్ట్ అయింది. నా నేను అప్పుడు అబ్జర్వ్ చేసిన ఒకటి ఏదో పెద్దదో డ్యామేజ్ అయిపోతుంది బాడీ పార్ట్ అని గమనించి నేను డాక్టర్ కలవడం జరిగింది. ఆ డాక్టర్ నాకు రెండు నెలలకు మందులు ఇవ్వడం జరిగింది. ఆ మందు వాడిన తర్వాత నేను ఈ క్యూర్ సెల్ని వాడటం మొదలుపెట్టాను. అంటే ప్రూఫ్స్ కానీ ఎవిడెన్సెస్ లేదా మన ఓన్ ఎక్స్పీరియన్స్ అంటే ఏదైనా నమ్ముతాను. ప్రిస్క్రిప్షన్ టెస్ట్లు అనమాట. Blood sugar plus blood sugar plus D vitamin B vitamin సెన్స్కి ఇవి నాకు కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు మీరు వాడారు అని, అందుకే అది చూపిస్తున్నాను. జనాలకు వాడకుండా అయితే నేను ఎక్స్పీరియన్స్ చెప్పట్లేదు. నేను వాడి ఇంకా వాడుతున్నాను కూడా. ఈ ఎనభై రోజులు ప్లస్ అయింది నేను వాడటం. నాకైతే తగ్గింది, ఇంకా వాడుతూనే ఉన్నాను. ఈ cure cell వల్ల తగ్గే జబ్బులు ఏందనేది ఎవ్రీ సండే టెస్ట్ మనీ సెషన్లో నేను డైలీ నోట్స్ రాస్తున్నాను. ఈ ఈ నోట్స్లు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ రాస్తున్నాను. ఎవ్రీ సండే రాస్తున్నాను అనమాట. కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే టూ ప్లస్ రోగాలు అనే వ్యాధులు అనే చెప్పారు, కానీ ఇది టూ థౌజండ్ ప్లస్ రోగాలు కనిపిస్తున్నాయి. డైలీ డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు టైం తీసుకుంటుంది కానీ కానీ ప్రతి ఒక్కరూ పాజిటివ్గానే చెప్తున్నారు. ఇక్కడ డిఫరెంట్ ఏజ్ పన్నెండు సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళ నుంచి దాదాపు డెబ్బై నాలుగు ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న వ్యక్తులు కూడా ఈ cure cell ను వాడుతున్నారు. ప్రతి ఒక్కరికి రిజల్ట్ వస్తుంది. మనకు ఏ ఏ జబ్బు తగ్గుతాయంటే ఈ cure cell వల్ల ఈ తలలో ఉన్న బ్రెయిన్ ట్యూమర్ నుంచి, ఈ బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిన దగ్గర నుంచి అరికాలకు షుగర్ వల్ల కలిగే అరికాలు మంటల వరకు అన్ని రోగాలు తగ్గుతాయి అనేది నేను ఈ టెస్ట్ మోనియల్ ద్వారా తెలుసుకున్నాను. అవి ఈ cure cell వల్ల ఈ బ్రెయిన్లో గడ్డగట్టుతుంది కదా, అది మనము మినిమం త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వాడితే అది తగ్గుతుంది. అది బ్లడ్ క్లాట్ అయింది కూడా తగ్గుతుంది. సో తల తిరగటం తగ్గుతుంది, తల నొప్పి తగ్గుతుంది, పార్షల్ నొప్పి తగ్గుతుంది, ట్యూమర్స్ ఏమన్నా కూడా తగ్గుతుంది. కానీ మనం నమ్మి మూడు నుంచి ఆరు నెలలు వాడాలి, ఉదయం సాయంత్రము, తీవ్రతను బట్టి అది తలనొప్పి తగ్గుతుంది. సో నిద్ర లేమనేది కూడా అది ఇది వాడితే నిద్ర అనేది బాగా వస్తుంది అనమాట. ఈ కళ్ళకి సంబంధించిన ఎలాంటి వ్యాధులైనా సరే, ఈ కళ్ళు కలకలు కానీ, లేకుంటే కళ్ళ నీళ్ళు కావడం కానీ, డ్రై అవడం కానీ, ఈ కురుపులు వచ్చినా కూడా వీటికి వాడితే ఈ cure cell ఏంటంటే ఈ సెల్ని రిపేర్ చేస్తుంది కాబట్టి అవి కూడా తగ్గడం జరుగుతుంది. కళ్ళు వాపు, కళ్ళు నొప్పులు, కళ్ళ నీళ్ళు కారటం, సో ఇవన్నీ కూడా కళ్ళకి సంబంధించిన వ్యాధులు కూడా ఈ cure cell తగ్గుతుంది. ఈ చెవి నుండి మనకి చెవిటితనం ఉంటుంది కదా, ఈ cure cell వాడటం వల్ల ఎక్కువ రోజులు దాదాపు ఫోర్ నుంచి సిక్స్ మంత్స్ వరకు మీరు వాడితే ఉదయం సాయంత్రము వినికిడి శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా చెవి నుంచి వచ్చే సీమ్ కూడా అరికట్టబడుతుంది. ఇంకొకటి గుల్లలు అలాంటివి ఉన్నా కూడా ఈ cure cell వల్ల తగ్గుతటం జరుగుతుంది. ఈ ముక్కు నుండి వచ్చే ఏదైనా జలుబు నుంచి కానీ, లేకపోతే ముక్కు నుంచి వచ్చే రక్తం కానీ, రక్తం గడగడటం ఇలాంటివి జరుగుతాయి. ఈ ముక్కు నుంచి సంబంధించిన ఎలాంటి వ్యాధి కూడా ఈ cure cell వల్ల తగ్గుతుంది అనమాట. cure cell నాలుక కింద వేసుకుంటాం కాబట్టి ఈ cure cell వాడటం ఏమైందంటే నోట్లో ఉన్న ఏమైనా కురుపులు లేకుంటే పుచ్చుపళ్ళు, నోట్ అంటే పళ్ళు నొప్పులు ఉన్నా కూడా మనము ఈ cure cell తో తగ్గడం అనేది జరుగుతుంది. పళ్ళ నుంచి వచ్చే దుర్వాసన కూడా ఈ cure cell వల్ల తగ్గుతుంది. శరీరం మీద ఉన్న ఎలాంటి స్కిన్ డిసీజ్ అయినా, సోరియాసిస్ అయినా, స్కిన్కి సంబంధించిన అన్ని రోగాలు కూడా తగ్గుతుంది. కానీ ఇది ఫోర్ నుంచి సిక్స్ మంత్స్ పడుతుంది. అంటే ఇది ఉదయం సాయంత్రం రెండు పూట్ల వాడాలి. సో వాడితేనే ఇది తగ్గుతుంది. ఇది అంటే ఒక్కొక్కరికి దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కూడా స్కిన్ డిసీజ్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఉదయము సాయంత్రము, వీలు పడితే మధ్యాహ్నము, రోజుకి రెండు రెండు కూడా, ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు కూడా వేసుకోవచ్చు. ఇది ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్ కాబట్టి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇది నేను మా ట్రైనర్స్ ద్వారా నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను.
Cure Cell నరాల బలహీనతను మెరుగుపరుస్తుంది. అదే కాకుండా కాళ్ళు చేతులు వనకటం అనేది ఇది వాడితే తగ్గుతుంది. అంతేకాదు మూర్ఛ రోగం నుంచి కూడా విముక్తి కలుగుతుంది అనమాట ఈ cure cell వల్ల. Cure Cell వాడితే జ్ఞాపశక్తి కూడా పెరుగుతుంది. మనము మతిమరుపు అని అంటాం కదా, అది అది తగ్గి మన జ్ఞాపశక్తి పెరుగుతుంది, మనం ఎనర్జెటిక్గా ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. Cure Cell వాడటం వల్ల ఏంటంటే ఈ ఎంట్రుకలు చాలామందికి రాలిపోతూ ఉంటాయి, బట్టతలు వస్తుంటుంది, ఇది నివారిస్తుంది. అంటే ఎంట్రుకలని ఈ ఈ మొనల్ని గట్టిపరిచి, సో ఆ ఎంట్రుకు సంబంధించిన వ్యాధులు ఏదంటే తగ్గించి గట్టిపరిచి కొత్త ఎంట్రుకలు ఏ ఏజ్ అయినా సరే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎంట్రుకలు వస్తుందని నేను టెస్ట్ మనీలో విన్నాను. సో అక్కడ లేని ప్లేసులు కొంత ఎంట్రుకలు వస్తుంది. ఈవెన్ నా ఎంట్రుకలు కూడా పలచనగా ఉండేది. సో ఇంట్లో వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, నీకు ఎంట్రుకలు కొంచెం తిక్కుగా ఉన్నాయని. నేను ఆల్రెడీ ఈ cure Cell వాడటం మొదలుపెట్టి ఎనభై నుంచి తొంభై రోజులైంది. సో అందుకే ఎంట్రుకలు కూడా తిక్కుగా ఉన్నాయని చెప్పడం జరిగింది. మా చర్మం మీద ఉన్న ఎలాంటి స్కిన్కి సంబంధించిన అంటే స్కిన్ డిసీజ్ కానీ, సోరియాసిస్ కానీ, ఏదైనా పుళ్ళు కానీ, సీము, రక్తం కారటం, నీరు కారటం ఇలాంటివి కూడా ఈ cure Cell వల్ల తగ్గుతుంది, ఉపశమనం పడుతుంది. కానీ దీనికి మనం ఎక్కువ కాలం వాడాలి. మన ముఖం మీద ఉన్న మొటిమలు, ఏదైనా కురుపులు, సో అలాంటివి ఉన్నా కూడా ఈ cure Cell వల్ల తగ్గుతుంది. అదే కాకుండా పైల్స్ ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తారు, అలాంటివి కూడా తగ్గుతుంది. దీంతో షుగర్, బీపీ తగ్గడమే కాకుండా గొంతు నొప్పి, గొంతులో ఉన్న ఏమైనా సరే ఏసర్లు అలాంటివి ఉన్నా కూడా అవి కూడా తగ్గుతుంది. థైరాయిడ్ కూడా ఈ cure Cell వాడటం వల్ల తగ్గుతుంది. ఈ cure Cell వాడటం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. అలాగే శక్తి పెరిగి ఆంత్రసైట్ అంటే కీళ్ళ వాపులు, pains plus back pain, మోకాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుతాయి. కాకపోతే మనము ఎక్కువ రోజులు వాడాల్సి ఉంటుంది. మన జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడి ఈ ఛాతీ నొప్పి, ఇక్కడ గ్యాస్ ఫామ్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. ఈ ఛాతీలో మంటలాగా వస్తుంది కదా, అది తగ్గుతుంది. సో ఊబకాయం కూడా తగ్గుతుంది. ఈ లోపల పొట్టలో ఏమన్నా ఉన్నా కూడా ఆ పూత అంటారుగా, ఆ పూత అలాంటిది లోపల ఉన్న ఆ గడ్డలు కూడా సమసిపోతాయి అన్నమాట ఏదైనా ప్రేగు పట్టినప్పుడు. అంతేకాకుండా ఊబకాయం అనేది చాలా తగ్గుతుంది. చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది ఇది లివర్లో కానీ బాడీలో ఏ పార్ట్లో ఉన్నా కూడా బరువును తగ్గిస్తుంది, ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది. ఆడవాళ్ళు వస్తే బయట అది నెలసరి అది క్రమబద్ధంగా వస్తుంది. ఆ వచ్చే టైంలో విపరీతమైన బాధపడుతుంటారు. సో అది తగ్గుతుంది, అది క్రమంగా వస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తలు ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళు ఈ cure Cell తీసుకుంటే ఫోర్ టు సిక్స్ మంత్స్ వాళ్ళకి పిల్లలు కలగటం కూడా జరిగింది. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో టెస్ట్ మనీ ఉంది. ఈ cure Cell వాడటం వల్ల స్వైన్ ఫ్లూ, కొలెస్ట్రాల్ అంటే చెడు కొవ్వు ప్లస్ ఎయిడ్స్, క్యాన్సర్ వంటి అది కూడా పూర్తిగా తగ్గుతుంది. ఎక్కువ రోజులు మనం వాడాలి. Cure Cell వాడటం వల్ల పచ్చకామలు తగ్గుతుంది, అలర్జీ తగ్గుతుంది. సో దీనికి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా కూడా అవి తగ్గుతాయి. టీబీ నుంచి ఉపశమనం పొందొచ్చు, దగ్గును తగ్గిస్తుంది. ఎలాంటి గొంతు నొప్పి అలాంటివి ఉన్నా కూడా ఇది తగ్గిస్తుంది ఈ Cure Cell వాడటం వల్ల. కాలేయంలో ఉన్న కొవ్వును తగ్గించి కాలేయ క్యాన్సర్ను కూడా తగ్గిస్తుంది. కాలేయం సంబంధించిన ఎటువంటి వ్యాధులైనా ఇది నయం చేస్తుంది. నరాల బలహీనతను మెరుగుపరిచి సో పెరాలసిస్ అంటే పక్షవాతం నుంచి కంప్లీట్గా నయమయ్యేట్టుగా చేస్తుంది. నరాల బలహీనతను మెరుగుపరిచి సో పక్షవాతం నుంచి పూర్తిగా సంరక్షిస్తుంది. మనకు కొత్త శక్తిని ఇస్తుంది. ఈ శరీరం అల్ట్రావైలెట్ రేస్ నుంచి సో మన శరీర స్కిన్ను కాపాడి శరీరం మృదువుగా లేతగా ఉండేట్టుగా యవ్వనంగా ఉండేట్టుగా చేస్తుంది. శరీరం మీద ఉన్న ముడతలను కూడా వయసును తగ్గిస్తుంది అన్నమాట. హార్ట్కి సంబంధించిన ఏ రోగమైనా ఇది చేస్తుంది. హార్ట్లో ఉన్న హోల్స్ను ఇది మెరుగుపరుస్తుంది. సో హార్ట్ హోల్స్ పడకుండా ఇది కాపాడుతుంది. హార్ట్ను దృఢంగా ఉంచేటట్టు ఇది చేస్తుంది. హార్ట్ బీట్ను హై లో లేకుండా సమపాళలో ఉండేటట్టుగా ఇది పనిచేస్తుంది. సో హార్ట్కి సంబంధించిన ఎటువంటి హార్ట్ అటాక్ కానీ హార్ట్ స్ట్రోక్లు రాకుండా ఈ Cure Cell వల్ల పూర్తిగా రక్షణ కలుగుతుంది. ఎందుకంటే ఈ Cure Cell వలన లేడీస్ వచ్చే రొమ్ము క్యాన్సర్ కానీ, లివర్ క్యాన్సర్ కానీ, బోన్ క్యాన్సర్ కానీ, సో బ్రెయిన్ ట్యూమర్స్, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవటం ఇలాంటి ఉన్న కఠినమైన క్యాన్సర్ ఎయిడ్ వంటి రోగాలకు కూడా ఇది పనిచేస్తుంది. ఇది మనము మినిమం త్రీ నుంచి సిక్స్ మంత్స్ వ్యాధి తీవ్రతను బట్టి వాడాలి. ఇది కొంతమందికి వారం నుంచి మూడు వారాలు లేదా ఇరవై రోజుల నుంచి నెల, కొంతమందికి నెల నుంచి రెండు నెలలు, రెండు నెలల నుంచి మూడు నెలలు, నాలుగు నెలలు ఇలాగా సో పడటం జరుగుతుంది. ఎందుకంటే తగ్గటం అనేది బాడీ మెటబాలిజం మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మన మన యొక్క వ్యాధి నిరోధక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. సో అందువల్ల కొంతమందికి వారం రోజుల రిజల్ట్ రిజల్ట్ వస్తుంది, కొంతమందికి నెల రోజుల్లో వస్తుంది, కొంతమందికి మూడు నెలలు, కొంతమందికి నాలుగు నెలలు వస్తుంది రిజల్ట్ వస్తుంది. కానీ మనం ఓపికతో మూడు నుంచి ఆరు నెలలు అది తీవ్రతను బట్టి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, లేదా ఉదయం సాయంత్రం, లేదా ఉదయము ఈ చెప్పిన దాన్ని బట్టి ఈ Cure Cellను తీసుకొని మనము వాడితే రిజల్ట్ ఉంటుంది. సో మన బాడీ తల్లి తండ్రి కలిసిన తర్వాత ఒక సెల్ ఏర్పడుతుంది. ఆ సెల్ అనేక రకాల పరిణామాలు చెంది అది పిండంగా తర్వాత ఎన్నో ఆర్గాన్స్ లోపల ఏర్పడి ఒక కలరు రూపం వస్తుంది. సో ఇది ఈ ఈ Cure Cell అనేది stem cell technology తయారు చేయబడిన Green green apple, black berry ఈ రెండు స్టెమ్ సెల్తో తయారు చేయబడ్డాయి. ఇవి ఏంటంటే మన బాడీలో ఉన్న ఏదైనా సెల్ పాడైపోతే అది రిపేర్ చేస్తుంది, లేదా రీజనరేట్ అంటే కొత్త దాన్ని పుట్టిస్తుంది, లేదా చనిపోయి ఉంటే దాన్ని రిమూవ్ చేసి ఆ ప్లేస్లో కొత్త దాన్ని పుట్టిస్తుంది. అలాంటి గుణం కలిగి ఉందన్నమాట ఇది. సో బై డిఫాల్ట్ మనకి ఎలాగ ఉందో, ఏదైనా సెల్స్ చనిపోతే ఇన్బిల్ట్గా శరీర నిర్మాణంలోనే అవి జనరేట్ అయ్యే ఎలాగా ఉన్నాయో, అలాగే ఈ గ్రీన్ apple గ్రేప్స్లో ఈ సెల్ నిర్మాణం ఉంది. అంతేకాకుండా కాకుండా వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి మనకి సినర్జిక్ బ్లెండ్ టెక్నాలజీతో తయారు చేసిన acai berry, blueberry, black cohosh అంటే barley grass, omega three sixty nine, xanthin, ఇలాగా టోటల్గా తొమ్మిది రకాల ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్తో ఈ cure cell అనే ప్రోడక్ట్ తయారు చేయబడింది. ఇది NUYOUNG singopore వారి ప్రోడక్ట్. సో ఇది వాడటం వల్ల మనకి ఒక ప్రోడక్టే ఇన్ని రకాలుగా ఇన్ని వ్యాధులకు మనము ఈ బ్రెయిన్లో కలిగే ట్యూమర్స్ are blood clot నుంచి షుగర్ వల్ల కలిగే అరికాలు మంటల వరకు ఈ బాడీ మొత్తంలో ఏవైతే డిసీజెస్ కలుగుతున్నాయో, సీజనల్ డిసీజ్ కానీ మన దీర్ఘకాలిక వ్యాధులు కానీ, వీటన్నిటికీ ఈ ఒక్కటే సమాధానము ఇస్తుందన్నమాట. కొంతమందికి వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ వాళ్ళ మందులను బట్టి, వాళ్ళు తినే ఆహారాన్ని బట్టి కొంతమందికి పది రోజుల్లో, కొంతమందికి ఇరవై రోజుల్లో, కొంతమందికి నెలకి, కొంతమందికి రెండు నెలలు, కొంతమందికి మూడు నెలలు, కొంతమందికి నాలుగు నెలలు తగ్గడం జరుగుతుంది. క్యాండిడేట్స్కి అయితే ఫోర్ మంత్స్ తగ్గుతుంది. స్కిన్ డిసీజ్ మాత్రం ఎక్కువ టైం తీసుకుంటుంది. దీర్ఘకాల వ్యాధులకు మనము నమ్మకంతో వాడాలి. సో మన వ్యాధిని బట్టి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం వాడాలి. ఇది cure cell కొత్త ప్యాకెట్ వాడుతున్న ప్రజెంట్ ఇప్పుడు. సో ఇది cure cell వాడాల్సిన ప్యాకెట్, ఇది వాడిన ప్యాకెట్. ఈ cure cell ఎలా వాడాలంటే ఇలాగ నాలుక కింద వేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు నాలుక ఇలా అంగిలి టచ్ అయ్యేట్టు ఉంచి నోటి నిండా నీళ్ళు నీళ్ళు వస్తుంది. ఆ నీటితో అది కరిగిపోతుంది. ఎందుకంటే మన నోట్ల కింద లాలాజల గ్రంథులు ఉంటాయి కాబట్టి నాలుక కింద ఆ దాంట్లో కలిసిపోయి అంటే ఇనుగుతుంది అనమాట. నాలుక మీద వేసుకోకూడదు. ఇది మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మనకి తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది మనం ఇలా రోజు చేయడం వల్ల. నాలుక మీద వేసుకుంటే ఏంటంటే రిజల్ట్ తొందరగా రాదు. ఇంకొకటి, పది నిమిషాలకి మనం గోరువెచ్చని నీళ్ళు తాగితే అరవై లీటర్లు, లేకపోతే పెద్ద గ్లాస్ వాటర్ తాగాలి తాగలిగినంత వరకు. అలాగే రోజు మొత్తం మీద మనం మూడు నుంచి నాలుగు లీటర్లు వాటర్ తాగాలి, గోరువెచ్చని నీళ్ళు, అది ఇంకా బెటర్. సో ఈ విధంగా మన వ్యాధి తీవ్రతను బట్టి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం చేయగలిగితే రోగం అనేది తొందరగా తగ్గుతుంది. రిజల్ట్ అయితే మాత్రం ఉంది. ఇంతవరకు మీరు ఓపికగా నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching the video.